అమ్మా.
హాయ్ అండి, నా పేరు జ్యోతి. సోనీ లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి జ్యోతి లాంటిదే కదండి. పిల్లల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అదిగో తీసేసుకుంటున్నాను. తినాలి తినాలి, మా సోని ముందు తినాలి, ఎక్కడికొన్నా తినేసేయాలి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇది సండే వ్లాగ్ అనమాట. సోనీని తీసుకుని తెన్నేటి పార్కు, విశాఖపట్నము. ఇక్కడ పార్కు బీచ్ కూడానండి, చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఫోర్ స్టెప్స్గా కిందకి దిగాలి, కిందకి దిగితే ఫుల్ బీచ్లోకి వెళ్ళొచ్చు. కానీ ఒకసారి మేము అలా దిగామని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు, కాళ్ళు నొప్పులు అనేసి ఏడ్చింది. ఎలాగో చూసింది కదా, జస్ట్ పైనుండి చూపిద్దాంలే అని ఇంకా పార్క్లోనే ఉండిపోయాము. నీకు వీడియోలు గొడవే, నన్ను పట్టించుకోవట్లేదు అని అంటుందట, వాళ్ళ డాడీ నవ్వుతున్నారనమాట. చాలామంది కూడా అప్పుడు మూడున్నర అయింది మేము వచ్చేటప్పటికి. ఇక్కడ భోజనాలు చేస్తున్నారు చూడండి, అందరు తెచ్చుకొని. చాలామంది ఇక్కడే చేపలు పరుచుకుని పిల్లలు ఆడుకుంటుంటే శుభ్రంగా విశ్రాంతి తీసుకుంటున్నారు. మా సోనీకి ఎక్కడికి వచ్చినా ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం, తినకుండా మాత్రం అసలు ఉండే ప్రసక్తే లేదు. ఆ పనిలో ఫుల్ బిజీగా ఉంది.
సండే కదా, పార్కులో చాలా సందడిగా ఉంది. కొంతమంది బీచ్ దగ్గరికి వెళ్ళి ఆడుకుంటుంటే కొంతమంది పార్కులో ఆడుకుంటున్నారు.
చుట్టూరు బీచ్, ఫుల్ గ్రీనరీ పార్క్ ఇది. అయినా సరే ఎండకు తట్టుకోలేకపోయామన్నమాట. ఒక పక్కన ఎండ ఒక్కపోతనమాట, కూర్చోవడానికి ప్లేస్ లేదు, ఎక్కడ చూసినా ఎండ పడిపోతుంది. ఒక్క షాట్ ఏదో ఆగు అన్నందుకు దానికి విపరీతమైన హైపర్ వచ్చేసి నన్ను కొట్టడానికి వచ్చేసింది అనమాట. అది అందుకు వెళ్ళిపోయి మాట్లాడను పో నాకు వద్దు అని చెప్పేసి ఆ గోడ దగ్గర నిలబడింది అనమాట. అలా ఉంటుంది సోనీకి, ఉప్పెనలా పొంగుకుంటూ ఉపద్రవంలా వచ్చేస్తుంది అనమాట హైపర్. ఎప్పుడు ఎలా వచ్చేస్తుందో దానికే తెలియకుండా.
ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు. నిజంగా ప్రకృతి అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. స్వచ్ఛమైన గాలి, అలల సౌండు, అలల శబ్దమే చాలా మనసుకు ప్రశాంతత అనిపిస్తుంది కదా. చాలామంది బీచ్లోకి దిగి ఆడుకుంటున్నారు,
కొంతమంది పార్క్లో ఉన్నారు. సోనీతో అయితే మా పాటలు ఏంటంటే అంత ఎంత కాదనమాట. అక్కడ నుంచొని రారా షార్ట్స్ తీద్దు అంటది. షార్ట్స్ అది చెప్పినవి సెలెక్ట్ చేసినవి తీయాలి. చూడండి, చాలామంది కింద ఈ కింద బీచ్ దగ్గర ఉన్న రాళ్ళపైన కూర్చొని అలా ఎంజాయ్ చేస్తున్నారు. భూమి ఆకాశం కలిసినట్లుంది ఈ ప్లేస్. నాకు భలే నచ్చింది నిజం చెప్పాలంటే.
మనకెన్ని బాధలు ఇబ్బందులు ఉన్నా ప్రకృతిలోకి ఒక్కసారి అడుగు పెడితే చాలు, మన మనసులో ఉన్న దిగులు ఒక్క క్షణం
మైండ్ డైవర్ట్ అవుతుంది కదా, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చిన్నపిల్లలాగా చిన్నపిల్లల్ని చూసి మనం కూడా కేరింతలు కొడతాము, మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాము. అంటే చాలా వరకు మనకున్న ప్రాబ్లమ్స్, బాధలు అప్పటికప్పుడు మర్చిపోతాం అన్నమాట. ఆ క్షణాన్ని ఏది గుర్తురాదు. వాళ్ళతో పాటు మనం కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఈ మా వారు ఏదో చెప్తున్నారు ఋషికొండని అదని ఇదని, మా soni ఏమో షార్ట్స్ షార్ట్స్ అని బాగా విసిగించేస్తుంది. ఒక పది నిమిషాలు ఉండమ్మా తీద్దాంలే, ఇంకో అప్పటికి రెండు మూడు తీసాను అని చెప్పినా వినట్లేదన్నమాట. ఇంకా దానికి ఏంటంటే టైం అయిపోతే ఇంటికి తీసుకెళ్ళిపోతారు అనే గొడవలోనే ఉంటుందన్నమాట. సో అదనమాట దాని బాధ. ఇక్కడ నేను వాయిస్ ఓవరిస్తుంటే పక్కన కూర్చుంది కోతిపిల్ల వింటుంది. దాని హైపర్ చూడండి మరి. అదిగో నన్ను కొడుతూ కొట్టడానికి వచ్చేసి ముందు ముందుకి దూకేసి అరుస్తూ ఇంకా నేను రాను పో తీయొద్దని అదొక్కటే నడుచుకుంటా నడుచుకుంటా అదిగో వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఆ గోడ దగ్గరికి వెళ్ళి అలిగి నుంచుందనమాట. ఎంతకీ పిలుస్తుంటే రావట్లేదు. అయితే నేను వెళ్ళి నెమ్మదిగా ఇంకా సర్ది చెప్పినా వినట్లేదు, గట్టి గట్టిగా అరుస్తుంది, ఏడుస్తుంది.
ఒక్క క్షణానికే మూడు మారిపోద్ది దాన్ని.
ఇప్పుడైతే నిజంగా ఐదు అయింది టైము. చూడండి ఎండ ఎలా ఉందో, ఫుల్ అసలు నిలబడలేకపోతున్నాం, అసలు అంత ఎండగా ఉంది.
ఆ భానుడి యొక్క భగభగల తాకిడిని, ఆ వేడిమిని తట్టుకోవాలంటే మనం బీచ్లోకి దిగాలి. అప్పుడే ఆ చల్లదనం అనేది మన మనసుకు తాకుద్ది. అవునా?
soni ఒక పాట పెడతాను, ఇటు ఫేస్ కొంచెం ఇలా చూడు, నవ్వుతూ చూడు, తర్వాత నీ డైలాగ్ తీస్తాను. ఇలాను ఎక్స్ప్రెషన్ పెట్టిలాగా.
నాకు పాటలొద్దు, నేను పాటలు చేయను అని చెప్పేసి అంటుంది. సర్లే డైలాగులు తీస్తానన్నాను కదా అని చెప్పేసి దాంతో చమచక్క చక్కలా అట్లా ఆడి దాన్ని బుజ్జగించి అలా చేసి ఇలా చేసి అమ్మ నా ప్రాణం మీదకి వచ్చింది, దాన్ని నార్మల్ చేయడానికి ముద్దులు పెట్టి అలా చేసి ఇలా చేస్తే బే బే అంటుందన్నమాట పందికొక్కు. ఇదిగో ఇక్కడ పక్కన కూర్చొని నవ్వుతుంది నేను వాయిస్ ఓవరిస్తే. అలిగి కోతిలాగా ఈ మెట్లన్నీ గబగబా ఎక్కేసింది. మామూలు అప్పుడు ఎక్కమంటే ఎక్కదు, అది అనంతటికి అది ఎక్కి అక్కడికి వెళ్ళి కూర్చుందనమాట.
అక్కడ కూర్చుంది అది.
మీరు తప్పుకోండి మీరు తప్పుకోండి దాని పని చెప్తానంటే మా వారికి అర్థం కాక అంటున్నారు.
నువ్వు తప్పుకో, నువ్వు తప్పుకో.
ఉంటాయిగా. మొన్న ఉన్నప్పుడు చిన్న చిన్న కాయ, ఆ కాయలు ఏమైంది?
ఈ ఫ్లవర్స్ని చూసి నేను కారబంతి అనుకున్నాను, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇవన్నమాట. కానీ చాలా బాగున్నాయి. ఎండ బాగా ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం వడిలిపోయినట్లున్నాయి.
అయ్యే ఫ్లవర్స్ నేను చెప్పేది మరి.
అవి అంతకుముందు ఈ చెట్లకి కాయలు ఉండడం చూసింది. అవి ఏవి ఏవి అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఇంకా సిక్స్ థర్టీ అయిందండి, బయలుదేరిపోయాము. ఇంకా సోనీకి వచ్చేటప్పుడు కూడా పేచినే ఇంకోటి ఏదో తీయమంది, అయినా సరే ఏడుస్తుందని చెప్పేసి రోడ్డు అంతా ఏడుస్తుంది. మళ్ళీ నడిచే దారిలో కోసేపు కూర్చోబెట్టి ఇంకా బయలుదేరిపోయాము. ఈ వీడియో మీకు ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే ఛానల్ సపోర్ట్ చేయండి.
ఇగో autism పిల్లలతో బయటకు వెళ్తే ఇలా ఉంటుందన్నమాట. ఇదంతా మాకు అలవాటే. ఈ పాటలు మాకు ఎప్పుడూ ఉండేవే, కొత్త ఏమీ కాదు.